Icon star Allu Arjun తో సుకుమార్ తీస్తున్న పుష్పరాజ్ కి సినిమా కష్టాలు పెరిగాయి. మొన్నటి వరకు ఆగస్టు పదిహేనుకి రిలీజ్ అనుకుంటే డిసెంబర్ కి వాయిదా వేసుకుంది ఫిల్మ్ టీం. సరే, ఏపీలో పొలిటికల్ హీట్ వల్లే ఇలా రిలీజ్ పోస్ట్ పోన్ చేశారనుకోవచ్చు. ఇప్పుడు అసలు క్లైమాక్స్ షూటింగ్ ఎప్పుడు చేయాలో సుకుమార్ చేతిలో కూడా లేదట. బన్నీ సీన్ లో ఉన్న మిగతా టెక్నీషియన్స్ రెడీ అయినా ఒకే ఒక్కడు హ్యాండ్ ఇచ్చాడు. పుష్పరాజ్ తో సినిమాలో కాదు బయటే ఆడుకుంటున్నాడట. ఎవరతను, ఎందుకలా? Take a look.
Pushparaj రెండో భాగం వచ్చే నెల రిలీజ్ అవ్వాలి అంటే ఎగ్జాక్ట్గా నెల రోజులే టైం ఉంది. కానీ మూవీ విడుదల మాత్రం డిసెంబర్కి వాయిదా పడింది. సరే, అప్పట్లోగా బన్నీ మీద ఏపీలో టీడీపీ, జనసేన అండ్ కోలో ఉన్న ద్వేషం తగ్గొచ్చు. ఎన్నికల ప్రచారం వేళ బన్నీ తీసుకున్న నిర్ణయాలే ఈ గ్యాప్కి కారణం కావచ్చు. సరే, ఆ సంగతి అలా ఉంచితే అసలే విడుదల వాయిదా వేసుకోవాల్సి వచ్చింది అనుకుంటే ఈసారి షూటింగ్ మొత్తం ఆగిపోయింది. ఒక పదిహేను రోజులు డమ్మీలను పెట్టుకుని క్లైమాక్స్ను షూట్ చేసి ఆ తర్వాత హీరో అండ్ కోలతో క్లైమాక్స్ని పర్ఫెక్ట్గా తెరకెక్కిద్దాం అనుకున్నాడు. కానీ ఏమైంది? ఫాహద్ ఫాజిల్ విలన్గా మధ్య డేట్లు ఇవ్వనన్నాడు. ఇప్పుడు అదే పని చేశాడని అంటున్నారు. గతంలో తను ఇచ్చిన డేట్లు ఫిల్మ్ టీం వేస్ట్ చేసి మళ్ళీ డేట్లు అడిగితే ఇవ్వలేనని విలన్ రోల్ వేసిన మలయాళీ నటుడు ఫహద్ ఫాజిల్ గతంలోనే రిజెక్ట్ చేశాడు. ఆ తర్వాత నిర్మాత రిక్వెస్ట్ చేయడంతో కొత్తగా డేట్లు ఇచ్చాడు. కొంతవరకు షూటింగ్ మొదలైంది. ఇక పెండింగ్ షూటింగ్ సెప్టెంబర్లోగా పూర్తవుతుంది అనుకుంటే ఇంతలో ఫాహద్ ఫాజిల్ ఫోన్ ఎత్తట్లేదట. షూటింగ్ తాలూకు ఏ అంశం కోఆర్డినేట్ చేయట్లేదట. దీంతో పుష్ప టూ క్లైమాక్స్ షూటింగ్ ఆగిపోయింది అని అంటున్నారు. సుకుమార్ కూడా ఫాహద్ నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో ఏం చెయ్యాలో తేల్చుకోలేక సైలెంట్ అవ్వాల్సి వచ్చిందట.